అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ 21. ఈరోజు దేవుని వాగ్దానము: ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. కీర్తనలు 146:5. ఇప్పటి వరకు మనుషుల మీద ఆశ పెట్టుకొని నష్టపోయావా? నీవు నమ్మిన మనుషులు మాట ఇచ్చి మరచిపోయారా? అయితే ఇక నుండైనా దేవుని మీద ఆశ పెట్టుకో. నీ ఆశ భంగము కానేరదు. ఆశగల ప్రాణమును మేలుతో తృప్తిపరిచేవాడే నీ దేవుడు. నీవు దేవుని మీద ఆశ పెట్టుకుంటే దేవుడు నీకు ధన్యకరమైన జీవితాన్ని ఇస్తారు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.